ఏపీలో తీర ప్రాంత ప్రజలకు సునామీ ఈగలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఈ విషపు తీగలు కుడితే వారు ఆసుపత్రి పాలు కావాల్సిందే. ఇంకా అశ్రద్ధ చేస్తే ప్రాణాలు సైతం కోల్పోవాల్సిన పరిస్థితి నెలకొంది. గతంలో సునామీ సందర్భంలో వచ్చిన ఈ విషపు తీగలను ఎన్ఎస్జీటీ సహకారంతో ఫైర్ సిబ్బంది మట్టుబెట్టారు. అయితే ఇప్పుడు మరోమారు ఈ విషపు తీగలు విజృంభిస్తూ ఉన్నాయి. దీంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వెళ్లాలంటేనే గజగజ వణుకుతున్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం, మొగల్తూరు మండలాల్లో సముద్ర తీర ప్రాంతం 19 కిలోమీటర్లు ఉంది. గతంలో సునామీ వచ్చిన సందర్భంలో భయంకరమైన విషపుటీగలు ఇక్కడకు వలస వచ్చాయి. సునామీ ఈగలుగా ఈ ప్రాంతంలో ప్రజలకు చేదు జ్ఞాపకాన్ని మిగిల్చిన ఈ విషపుటీగలు కుట్టి అప్పట్లో నలుగురు మృత్యువాత కూడా పడ్డారు. ఓఎన్జీసీ అధికారులు, ఫైర్ సిబ్బంది, జిల్లా యంత్రాంగమంతా కలిసి అప్పట్లో వాటిని చెట్టు త్వరల్లోనే కాల్చి బూడిద చేశాయి. అయితే ఇప్పుడు ఎలా వచ్చాయో తెలియదు. కాని మళ్లీ గ్రామ గ్రామాన విషపుటీగలు విస్తరించాయి. చూసేందుకు చిన్నపాటి కందిరీగల్లా ఉండే విషపుటీగలు ఇప్పుడు పరిమాణం పెరిగి పెద్ద పెద్ద ఈగలుగా మారిపోయాయి. చెట్లపై మట్టితో గుండ్రటి ఆకృతిలో గూళ్లు ఏర్పాటు చేసుకుని ఆ ప్రాంతంలో సంచరించిన వారిపై దాడి చేస్తున్నాయి. మేకలు, గేదెలు వంటి మూగజీవాలపై కూడా దాడి చేసి వాటిని హతమారుస్తున్నాయి. పేరుపాలెం సౌత్ పరిధిలోని ఉంగరాలవారి మెరకలో ఓ కొబ్బరి చెట్టుకు వీటి గూడు కనిపిస్తోంది. వేములదీవి పడమర పరిధి కాపుల కొడపలో 3 ఇళ్ల మధ్య ఉన్న చెట్లపై ఈ విషపుటీగలు దర్శనమిస్తున్నాయి. ఈ సునామీ ఈగలు దాడి చేయడంతో బాధితులు భయాందోళనకు గురవుతున్నారు. మరోవైపు ఈ విషపుటీగల విషంలో హిమోలైసిన్లు, న్యూరోటాక్సిన్లు ఉంటాయని వైద్యులు చెబుతున్నారు. అవి కుట్టిన భాగంలో తీవ్రమైన నొప్పితో పాటు వాపు కనిపిస్తాయి. అలాగే కొన్ని సందర్భాల్లో ఉబ్బసం, వాంతులు, కడుపు నొప్పి వంటివి కనిపించొచ్చని, వీలైనంత త్వరగా ఆస్పత్రికి వెళ్లి చికిత్స చేయించుకోవాలని వైద్యులు హెచ్చరిస్తున్నారు.
ఈ మధ్యకాలంలో ఈ పేరుపాలెం ప్రాంతం, వేములదీవి ప్రాంతం, తూర్పుతాలు ప్రాంతాల్లో ఈ విషపు ఈగలు అనేటువంటి బాగా విజృంభిస్తున్నాయి. ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఒకటో రెండో కుడితే పర్వాలేదు, కానీ 5-6 కన్నా ఎక్కువ కుడితే కన్నా చాలా ప్రాణాంతకంగా దారితీస్తుంది. అది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్యకాలంలో ఇద్దరు మనుషులు చనిపోయారు వాటిని బారిన పడి. మీరు వాటికి చాలా దూరంగా ఉండాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి.
నరసాపురం పట్టణంలో నిత్యం వందలాది మంది సంచరించే నరసాపురం సబ్ కలెక్టరేట్ ప్రాంగణంలో, రెవెన్యూ డివిజనల్ కార్యాలయ ఆవరణలో కూడా ఇటీవల వీటి గూడు కనిపించింది. ఈ సునామీ ఈగల దాడికి కొందరు ఉద్యోగులు ఆస్పత్రిలో చేరారు. దీంతో అప్రమత్తమైన సిబ్బంది ఆర్డీఓ కార్యాలయంలో ఉన్న సునామీ ఈగల గూడును కాల్చివేశారు. వీటి నిర్మూలనకు చర్యలు తీసుకుంటామని అధికారులు చెబుతున్నప్పటికీ ప్రజల్లో మాత్రం భయాందోళనలు రోజురోజుకీ పెరిగిపోతున్నాయి.